శివయ్య మనల్ని అందరినీ అనుగ్రహించి కాపాడాలని కోరుకుంటూ, ఉత్తాల మహర్షి తన కొడుకు నాలుగు అక్షరం ముక్కలు తెలిసి ఉంటే చాలు తమకు మించిన వారు లేరని భ్రమపడుతూ ఉంటాడు. అలాంటి కొడుకుని ఎలా దారికి తెచ్చుకున్నాడు మహర్షి? వాళ్ళ కొడుకులో ఉన్న అజ్ఞాన పొరలను నేర్పుగా తొలగించి ఎలా మంచి విషయాలు చెప్పి ఎలా సన్మార్గంలో పెట్టాడో తెలుసుకుందాం. పూర్వం ఉత్తాలకుడు అనే మహర్షి ఉండేవాడు. అతనికి ఒక కుమారుడు, శ్వేతకేతువు అతని పేరు. బాల్యంలోనే అక్షరాభ్యాసం చేసి అతడికి అన్ని విద్యలు నేర్పిన ఉత్తాలకుడు అతనికి పన్నెండవ సంవత్సరం నిండగానే ఒకరోజు అతన్ని పిలిచి, శ్వేతకేతు, నువ్వు గురువుల ఆశ్రమానికి వెళ్ళి అధ్యయనం చేయవలసి చేయవలసిన సమయం వచ్చింది. మన వంశంలో బ్రహ్మ విద్య పరిజ్ఞానం లేనివారు ఎవరూ లేరు కనుక వెళ్ళి విద్యావంతుడివి కా అని పంపిస్తాడు. అప్పుడు శ్వేతకేతు ఒక గురువును ఆశ్రయించి విద్యను అభ్యసించాడు. విద్య వేదాలన్నింటినీ వల్లెవేశాడు. పన్నెండు సంవత్సరాలు మాత్రం చదివిన ఈ చదువుకే తనకు సర్వం తెలుసు అన్న అహంకారంతో, గర్వంతో, దర్పంతో ఇంటికి తిరిగి వచ్చాడు. ఉత్తాలకుడు అతని అవివేకాన్ని, ఆత్మవంచనను గుర్తించాడు. అతని అహంకారాన్ని, అజ్ఞానాన్ని తొలగించే విధంగా పాఠాలను బోధించాలనుకున్నాడు. కుమారుణ్ణి దగ్గరికి పిలిచి లాలనగా, నాయనా శ్వేతకేతు, శ్రవణగోచరం కాని తత్వం ఇంద్రియాలకు అందే పద్ధతిని గురించి, బుద్ధికి అతీతమైన తత్వాన్ని బుద్ధి గ్రహించే విధానాన్ని గురించి ఎప్పుడైనా గురువుగారిని ప్రశ్నించావా అని అడిగాడు. ఏమిటి తండ్రి ఆ జ్ఞానం అని అడిగాడు శ్వేతకేతు. అప్పుడు ఉత్తాలకుడు, నాయనా, మట్టిని గురించి తెలిస్తే మట్టితో చేసిన వస్తువులన్నింటినీ గురించి వాటి పేర్లతో పేర్లలో తేడా ఉన్నా, రూపంలో భేదం ఉన్నా ఇట్టే తెలుస్తుంది. బంగారాన్ని గురించి తెలిస్తే బంగారంలో చేసిన నగల పేర్లు ఎన్ని రకాలుగా ఉన్నప్పటికీ అన్నింటిలోనూ ఉన్నది బంగారమేనని తెలుస్తుంది. అలాగే ఏ ఏకైక విషయ జ్ఞానం వల్ల సర్వ విషయాలు పరిజ్ఞానం విషయాల పరిజ్ఞానం లభిస్తుందో దానిని తెలుసుకోవాలి. ప్రతి విషయం లోపల ఇమిడి ఉండే తత్వాన్ని తెలుసు తెలుసుకోవాలనుకుంటావో అప్పుడు మిగిలినదంతా పదాల సమూహం అని నీవు గ్రహించగలుగుతావు అని చెప్పాడు. దానికి శ్వేతకేతువు నాన్నగారూ! నా గురువర్యులకు మీరు చెప్తున్న జ్ఞానాన్ని గురించి తెలియదనుకుంటాను. ఒకవేళ వారికి తెలిస్తే నాకు చెప్పి ఉండేవారే. కాబట్టి మీరే ఆ జ్ఞానబోధ చేసి నన్ను విజ్ఞానవంతుణ్ణి చేయవచ్చు కదా అన్నాడు. తండ్రి సరేనని ఇలా ప్రారంభించాడు. చెప్తున్నాను విను శ్వేతకేతూ! అన్నింటికన్నా పూర్వమైనది, మొదటగా ఉన్నది, రెండు కానిది, ఏకైకమైనది అయిన బ్రహ్మం. ఆ ఏకైక తత్వం అనేకం కావాలని సంకల్పించింది. అదే రకరకాల వస్తువులుగా, చిత్ర విచిత్ర సమ్మేళనాలతో ద్రవ, ఘన, వాయు పదార్థాలుగా రకరకాలైన మార్పులు చెంది చిన్న చిన్న రూపాలతో ఈ సృష్టి ఆకారాన్ని పొందింది. దానిలో నుంచి జీవరాశులు ఉత్పన్నమైనాయి. ఆదిలో ఉన్న ఒకదానిలో నుండే ఈ అన్నీ ఉద్భవించాయన్నమాట చెప్పాడు. శ్వేతకేతువునకు తండ్రి మాటలలో అజ్ఞానపు పొరలు తొలగడం ప్రారంభమై అప్పుడు తండ్రిని నాన్నగారూ! మీరు చెప్పేది నిజమే. అయితే నాదో సందేహం. నిద్రపోతున్నప్పుడు మనిషి ఎక్కడికి పోతాడు అని ప్రశ్నించాడు. అందుకు ఉద్దాలకుడు నిద్రపోతున్నప్పుడు మనిషి తాత్కాలికంగా ఆత్మతో ఆత్మత్వం పొందుతాడు. జీవరాశులు ఏకైక అద్వైతానుభవంతో ఒక్కటే అయిన ఆత్మలోనే లీనమవుతాయి. అది గాఢనిద్ర సమయంలో అయి ఉండవచ్చు. కాక మృతి చెందినప్పుడు కావచ్చు. ఆ స్థితిలో గతాన్ని గురించి గానీ, వర్తమానాన్ని గురించి గానీ తెలియదు. అంతా అజ్ఞానం ఆవరించి ఉంటుంది. అజ్ఞానం వల్ల యథార్థాన్ని గుర్తించడం జరగదు. నిద్రిస్తున్నప్పుడు మనిషి తాత్కాలికంగా ఆత్మలో లీనమవుతాడు. మనుష్యుని మరణకాలంలో అతని వాక్కులు మనస్సునందు లీనమవుతాయి. అతని మనస్సు ప్రాణంలో లీనమవుతుంది. ప్రాణం తేజస్సులో కలిసిపోతుంది. చిట్టచివరికి అది పరమశక్తితో లీనమవుతుంది. ఆ శక్తి అతి సూక్ష్మమైనది. అతి అది విశ్వంలో అంతటా వ్యాపించి ఉన్నది అనే ఉన్నదనేదే సత్యం. అదే ఆత్మ. అదే నీవు. ఆ సత్యం లేదా ఆత్మ అనేది సింహరూపంలో ఉండనీ, పెద్ద పులిగా ఉండనీ, ఏ జంతువైనా కానీ, మనిషైనా కానీ అది అనంత చైతన్య అనే సముద్రంలో కలిసిపోయిన తర్వాత తన రూపాన్ని పోగొట్టుకుంటుంది. వాటి రూపాలు, వాటి నామాలు అన్నీ సమసిపోతాయి. సర్వవ్యాపకంగా ఉండే ఏ తత్వంలో సర్వమూ కలిసిపోతాయో అది బ్రహ్మం. అది అద్వితీయం. అది సూక్ష్మం. అదే సర్వ సర్వవ్యాపకం. అదే ఆత్మ అనే నీవు అని వివరించాడు. కొడుకు మరింత ఉత్సాహంతో, జిజ్ఞాసతో ఆ తత్వ ఆత్మతత్వాన్ని గురించి ఇంకా వివరించండి నాన్నగారూ అని అడిగాడు. అలానే నాయనా! నదులన్నీ సముద్రంలోకే ప్రవేశిస్తాయి. సూర్యరశ్మి ఆ నీటిని ఆవిరిగా మార్చి మేఘంగా తయారు చేస్తుంది. ఆ మేఘం వర్షించి మరలా లోకానికి బలాన్ని ప్రసాదిస్తుంది. నదులు సముద్రంలోకి ప్రవేశించగానే ఆ నీళ్లు ఫలానా నదిలోనివి అని విడదీయడం అసాధ్యం. అలానే భిన్న భిన్నంగా కనిపించే ఈ జీవరాశులు బ్రహ్మంలో అంతర్లీనమైతే వాటిని విడదీయడం, అర్థం చేసుకోవటం కష్టం. అన్ని జీవాత్మలు ఆ పరమాత్మలో అంతర్భాగాలే. అదే సత్యం. అదే నీవు. ఇంకా ఆ ఆత్మ తత్వాన్ని గురించి అభివర్ణించండి అని ఉత్సాహం చూపాడు శ్వేతకేతువు. అప్పుడు ఉద్దాలకుడు. నాయనా, కాస్త ఉప్పు తీసుకురా. దాన్ని నీళ్ళలో కలుపు. రేపు ఉదయం మళ్ళీ నా దగ్గరకు రా, అసలు విషయం చెబుతాను అన్నాడు. తండ్రి ఆజ్ఞాపించిన రీతిగా చేశాడు శ్వేతకేతువు. మర్నాడు తండ్రి ఆ నీళ్లను నీళ్ళలో కలిసిన ఉప్పు తెమ్మన్నాడు. శ్వేతకేతువు ఎలా తీసుకురాగలడు? ఆ ఉప్పు నీళ్ళలో కలిసిపోయింది. కరిగిపోయింది. అతడు దానిని విడదీయలే లేకపోయాడు. అప్పుడు ఉద్దాలకుడు ఇలా పలికాడు. నాయనా, ఆ నీళ్లను ఒకసారి రుచి చూడు అన్నాడు. శ్వేతకేతువు రుచి చూసి నాన్నగారూ, చాలా ఉప్పగా ఉన్నాయండి ఈ నీళ్లు అన్నాడు. అయితే శ్వేతకేతువు ఇప్పుడు విను, ఈ విషయం నీకు ప్రత్యక్షంగా అనుభవమైంది. ఉప్పు నీళ్ళలో కరిగిపోయినట్లు ఆత్మ అన్ని వస్తువులలోనూ కరిగిపోయి ఉన్నదని అర్థం చేసుకో. ఆ ఆత్మయే నీవు. శ్వేతకేతువు తండ్రిని ఆ ఆత్మానుభవాన్ని పొందే మార్గాన్ని వివరించమని అడిగాడు. నాన్నగారూ, మీరు చెప్పే ఈ అనుభవం పైకి తేలికగానే కనిపిస్తుంది. కానీ అర్థం చేసుకోవటం, అనుభవంలోకి తెచ్చుకోవటం చాలా కష్టం. ఎలా ఈ అనుభవాన్ని పొందేది?
ఉద్దాలక మహర్షి తిరిగి ఇలా వివరించాడు. శ్వేతకేతూ! ఆత్మజ్ఞానం పొందడం ఎలాంటిదో చెబుతున్నాను విను. ఒక మనిషికి కళ్ళకు గంతలు కట్టి, చేతులను బంధించి అపరిచితమైన అరణ్య మధ్యలో అతన్ని విడిచామనుకో. అప్పుడు అతనేం చేస్తాడు? దారీ తెన్నూ కానక అన్ని దిక్కులకూ తిరుగుతూ తన నెవరో బంధించినట్లు భావించుకుంటాడు. తనకు ఇంటి దారి చూపమని అరుస్తాడు. అప్పుడు ఆ ఆర్తనాదాలు విని ఎవరో వస్తారు. కళ్ళకు కట్టిన గంతలు తీస్తారు. అతడు దారిలో తనకు ఎదురైన వాళ్ళని దారి కనుక్కుంటూ గ్రామం గ్రామం దాటి చిట్టచివరకు తన ఊరికి చేరుకుంటాడు. అలానే అజ్ఞానంతో కొట్టుమిట్టాడుతున్న జనం తమ లక్ష్యమైన ఆధ్యాత్మిక సాధన కోసం ప్రయత్నించి చేరుకొని ప్రవేశించాలి. ఆత్మయే మనం జిజ్ఞాసతో వేసే ప్రతి అడుగు అడుగుకు గమ్యం ఆ ఆత్మనే ఆత్మయే నీవు. ఈ విధంగా ఉద్దాలకుడు తన కుమారుడైన శ్వేతకేతుకు నీ తత్వమే ఆత్మతత్వం. నిన్ను నీవు తెలుసుకోవడమే ఆత్మజ్ఞానం నాయనా అని చక్కగా మంచి మంచి ఉదాహరణలతో మనస్సుకు పట్టేటట్లు విశదీకరించాడు. అజ్ఞానంతో కూరుకుపోయి ఉన్న అతడిని విజ్ఞానవంతుడిని, అమిత ప్రాజ్ఞావంతుడిని చేశాడు. ఆ రోజుల్లో కూడా తల్లిదండ్రులు తమ పిల్లల ఆలోచన ధోరణులను, వారిలో వస్తున్న మార్పులను గుర్తించాలి. ఏమైనా తేడాగా అనిపిస్తే ఓర్పుగా, నేర్పుగా సమయం వెచ్చించి వారిని మంచి మార్గంలో పెట్టాలి. అప్పుడే ఎన్నో అనర్థాలు తప్పుతాయి. ఓం నమః శివాయ. శివాయ గురువే నమః. మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఓం నమః శివాయ. శివాయ గురువే నమః.